కాళేశ్వరంపై కుట్ర చేస్తూ గత కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు ఎడారిగా మార్చి తాగడానికి నీళ్లు లేని పరిస్థితులలో అప్పుడున్నటువంటి ప్రభుత్వాలను చీదరించుకొని తెలంగాణ మన రాష్ట్రం మనకైతే మన నిధులు మనకు వస్తాయి, మన నీళ్లు మనకు వస్తాయి అనే ఉద్దేశంతో మన నాయకుడు, మన అందరి ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు ఒక్కడిగా బయలుదేరి కోట్లాది మందిని జమ చేసి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మా ప్రజలు, మా రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడద్దు, పంట పొలాలు ఎండిపోవద్దనే ఆలోచన గొప్ప ఆలోచనతోటి కాళేశ్వరం అనే పథకాన్ని పెద్ద ప్రాజెక్టును కట్టి ఆ పొలాలను ఈ ఈ ఇక్కడ ఈ గడ్డ వరకు కూడా చేరుకున్నాయి. అటువంటి కాళేశ్వరం నీళ్లు ఇక్కంచాలి కొండపాక అవతల దాకా అంటే తెలంగాణ యావత్తు తెలంగాణ దాకా రైతులు అనుభవించారు. కాళేశ్వరం కేసీఆర్ గారు ఉన్నప్పుడు పచ్చని పంట పొలాలతోటి ఈ ప్రాంతం వరదిల్లింది. అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఎనభై ఆరు ఎనభై ఏడు పిల్లర్లు ఉంటే రెండు పిల్లర్లను కావాలని చేసి బాంబులు పెట్టి పేల్చిర్రు అనేది ఒక ప్రచారం జరుగుతూ ఉన్నది. దీని మీద రిపోర్ట్ చెప్తే, దీని మీద మేము రిపోర్ట్ చెప్పి అడిగితే దాని మీద విచారణ చేయకుండా ఆ పిల్లలను బాగు చేయకుండా కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల అప్పయింది, లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఒక మచ్చలేని నాయకుని మీద ఈరోజు సిబిఐకి ఇచ్చి సిబిఐ మీ సిబిఐ దగ్గర కేసు పెట్టి ఇవాళ మా నాయకుడిని కుట్రలు చేసి బీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తామని బీజేపీ కాంగ్రెస్ పార్టీ తోడు దొంగల్లో కలిసి ఇవాళ వాళ్ళు నాటకం ఆడుతున్నారు. కాబట్టి దాన్ని ఎండగట్టడం కోసము ఇచ్చిన హామీలను, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చ మచ్చలేని నాయకులైన హరీష్ రావు కేసీఆర్ పైన కుట్రలకు తెరలేపి ఇవాళ సిబిఐ కేసు పెట్టారు. సిబిఐ జేబు మీ జేబు సంస్థలు, మీ మీ దొంగ నాటకాలు ఇవి, మీ సిబిఐ ఈడీ ఈసీ అని మీ జేబు సంస్థలని ఓవైపు కాంగ్రెస్ రాహుల్ గాంధీ అంటాడు, మరోవైపు ఇవాళ సిబిఐ చేతనే కిషన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అని మొన్ననగానే ఇవాళ రాత్రి రాత్రే పోయి సిబిఐకి ఇవాళ మీరు పిటిషన్ ఇచ్చి మా నాయకుడిని కావాలని కేసులలో ఇరికించి జైలు పాలు చేయాలనే కుట్రలకు మేము మీ కుట్రలను మీ కుట్రలకు మేము నడవనీయం. మా కార్యకర్తలను యావత్తు తెలంగాణ ప్రజానీకం మొత్తం కేసీఆర్ హరీష్ గారు ఎంటే ఉంటాం. దానికి ఇవాళ నిరసనగానే మా నాయకుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ రెండు మండలాల నాయకులము, కార్యకర్తలము, అంత ప్రజాప్రతినిధులం అందరం వచ్చి ఇవాళ నిరసన కార్యక్రమం ఇక్కడ తెలిపినాము. అక్కడ ప్రధాన రహదారి పైన ధర్నా కార్యక్రమం ఉంటుంది కాబట్టి మన నాయకులందరూ అక్కడికి తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం.